దాతల సహకారంతో 16 సంవత్సరాల పైబడి మజ్జిగ చలివేంద్రం నడుపుతున్న మాజీ సర్పంచ్ పోలిశెట్టి నారయ్య కాకినాడ జిల్లా కరప మండలం కరప గ్రామం. పోలిశెట్టి తాతయ్యలు ఈ పేరు చెప్పగానే కరప మండలమే కాక చుట్టుపక్కల మండలాల్లోనూ కూడా నిరుపేదలకు ఏ బంధుత్వం లేకపోయినా అందరికీ బంధువే. ముఖ్యంగా బ్లడ్ రిలేటివ్ రక్త సంబంధికుడు అప్పన్నలు ఆరోగ్యరీత్యా బ్లడ్ కావాలి అన్నా అని అడగగానే అర్ధరాత్రి అయినా బ్లడ్ అరేంజ్ చేయగల ఘనుడు. చెప్పుకుంటూ పోతే ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాల్లో ఆసుపత్రి, పాఠశాలలో కనీస అవసరాలు లోపించినా నేనున్నానని దాతల సహకారంతో సమకూర్చడం, నిరుపేద పిల్లలకి చదువులు తోడ్పాటు అందించడంతో ముందుంటాడు. కరప మండల టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ దేవు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం నిర్విరామంగా వేసవికాలంలో దాతల సహకారంతో పోలిశెట్టి తాతీలు మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కరప సర్పంచ్ సాదే ఆశా జ్యోతి కుమార్, దేవు వెంకటేశ్వరరావు, దేవ్ వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
రా, ఎవరు తీసా రా. రారా బండి స్టాండ్ వేసి రారా బాబా. అలాగంటే
అలాగా చూడండి,
మామూలు అయ్యి ఇంకా ఇంకేదో తీయండి మందగారు. సరే సరే, పోగేసి పెడతాను ఈ టీవీ.
కడప మరియు చుట్టుపక్కల రైతు సహకారం కింద
ఈరోజు వేసవికాలంలో ప్రతి సంవత్సరం కూడా కరప మండలంలో చుట్టుపక్కల ఉన్న దాతల సహాయ సహకారాలతో మన గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి మాజీ సర్పంచ్ గారు అయినటువంటి పోలిశెట్టి తాతీలు గారు, గ్రామ సర్పంచ్ గారు సాజా ఆశా జ్యోతి కుమార్ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అందరికీ కూడా దాహం తీర్చడానికి ప్రతినిత్యం కూడా వేసవికాలం పోయేంత వరకు, వర్షాకాలం వచ్చేంత వరకు కూడా నిర్విరామంగా ఎంతమంది వచ్చినా సరే ఇక్కడ మద్యం మరి కూల్ డ్రింక్స్ కూడా సప్లై చేయడం జరిగింది, జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ రోజున స్టార్ట్ చేయడం జరిగింది. దీన్ని మరి అందరి యొక్క బాటసారుల యొక్క దాహం తీర్చడానికే ముఖ్య ధ్యేయంగా పెట్టుకుని ఇక్కడ ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగిందని చెప్పి, ముఖ్యంగా ఈ కార్యక్రమం చేస్తున్నందుకు దాతల సహాయ సహకారాల కంటే ఇక్కడ మరి మా మాజీ సర్పంచ్ గారు మరి ప్రస్తుత సర్పంచ్ గారి యొక్క కృషి ఎంతో అభినందనీయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
ఆంధ్ర సహకారం.
ఇంకా
రెండు ముక్కలు మాట్లాడు నువ్వు. ఇగో నువ్వు నేను అంతే ఏమిటి పరిగెడతాం కానీ మనం మాట్లాడలేమని ఏమనుకోద్దు.